మూడుముళ్ల బంధం episode 535. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ అవుతుండగా వైష్ణవి విక్రమ్ దగ్గరికి జాన్ వస్తాడు. విక్రమ్ వంశీ యొక్క డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత జాన్ ఒకసారి వంశీని చెక్ చేసి తనని జాగ్రత్తగా ఉండమని చెబుతాడు. ఎక్కువ ఆలోచించడం అలాగే ఎక్కువ ఎమోషనల్ అవ్వడం చేయకూడదని చెప్పగానే వంశీ అలాగే అని అంటాడు. ఇంకా తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వంశీని తీసుకుని వైష్ణవి హౌస్కి స్టార్ట్ అవుతారు. వంశీ ఎంత ఆలోచించకూడదని అనుకున్నా కూడా తనకి తన పేరెంట్స్తో గడిపినవి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలా కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా వైష్ణవి వాళ్ళ హౌస్కి చేరుకుంటారు. వంశీకి వైష్ణవికి ఇద్దరికి కూడా ఆ ఇంటిని చూడగానే గత జ్ఞాపకాలు వాళ్ళ మనసులో మెదులుతూ ఉంటే వాళ్ళిద్దరి మనసులు కూడా భారంగా మారిపోతాయి. వంశీ వైష్ణవి చేతిని పట్టుకుని చిన్నగా ప్రెస్ చేసి బాధపడద్దు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. వైష్ణవి తన బాధని పైకి కనిపించకుండా వంశీ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా ముగ్గురు కూడా లోపలికి వచ్చిన తర్వాత హౌస్ చాలా క్లీన్గా ఉండడం గమనించి వంశీ వైష్ణవి వైపు చూసి హౌస్ నువ్వే క్లీన్ చేయించావా అని అడుగుతాడు. వైష్ణవికి అది విరాజ్ పని అని తెలిసినా కూడా వంశీ దగ్గర విరాజ్ గురించి మాట్లాడటం ఇష్టం లేక అవును అని అంటుంది. వాళ్ళు ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండడం గమనించిన వంశీ నేరుగా తన రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ పేరెంట్స్ సూర్యనారాయణ గారు అలాగే రాధా గారి ఫొటోస్ కనిపిస్తాయి. వాళ్ళిద్దరిని చూడగానే వంశీకి కొంచెం కూడా ఏడుపాగదు. వైష్ణవి వెనుక నుండి వచ్చి వంశీని పట్టుకుని, అన్య ప్లీజ్ నువ్వెక్కువ ఎమోషనల్ అవ్వకు, అయిపోయిన దానిని మనం మార్చలేము, కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని చెప్పగానే ఇంకా వంశీ తన ఆలోచనలని పక్కన పెట్టి బెడ్పై పడుకుంటాడు. వైష్ణవి బయటకు వచ్చి విక్రమ్ వైపు చూసి, విక్కీ మనం రేపు ఇండియాకి స్టార్ట్ అవుతాము అని చెప్పగానే విక్రమ్ అదేంటి ఇంకొక 2 డేస్ తర్వాత అన్నావు కదా అని విక్రమ్ అంటుంటే, లేదు విక్కీ రేపే మనం ఇండియాకి స్టార్ట్ అవుతాము, అన్నయ్య ఇక్కడే ఉంటే మళ్ళీ అమ్మా నాన్న ఆలోచనలతో తన హెల్త్ మళ్ళీ అప్సెట్ అవుతుంది, అదంతా నాకు ఇష్టం లేదు, రేపు మార్నింగ్ ఒకసారి కంపెనీస్కి వెళ్ళి వాటిని చూసి రేపు ఈవినింగ్ స్టార్ట్ అవుతాము అని చెప్పగానే ఇంకా విక్రమ్ ఓకే అని అంటాడు. ఈవినింగ్ అవుతుండగా విరాజ్ ప్యాలెస్కి చేరుకుంటాడు. విరాజ్ వచ్చేసరికి వస్తారు ఇంకా పడుకుని ఉండడం వలన తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక విరాజ్ తన వర్క్లో పడిపోతాడు.
ఇంతలో విరాజ్కి విక్రమ్ నుండి కాల్ వస్తుంది. విక్రమ్ వైష్ణవి చెప్పింది చెప్పగానే విరాజ్ ఆలోచనలో పడతాడు. ఇప్పుడు తనకి కూడా వంశీ హెల్త్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి నో అని చెప్పలేక ఓకే అని రేపు ఈవినింగ్ వస్తారని తీసుకుని వస్తానని చెప్పగానే విక్రమ్ కొంచెం సేపు విరాజ్తో మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా విరాజ్కి వర్క్ చేయాలని అనిపించక ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి వసుధార రూమ్లోకి వెళతాడు. విరాజ్ కూర్చుని బెడ్ వెనక్కి వాలి వసుధారని నెమ్మదిగా తన గుండెలపైకి తెచ్చుకుని తన చుట్టూ చేతులు బిగించి అలాగే ఉండిపోతాడు. ఎందుకు నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదు వసు, ఇంకొక 2 డేస్ ఇక్కడే ఉంటావేమో అని అనుకున్నాను, కానీ రేపే నువ్వు ఇండియాకి వెళ్తున్నావు, నేను త్వరగా వచ్చేస్తాన్రా. ఒకప్పుడైతే నీకు దూరంగా ఉండగలిగానేమో కానీ ఇప్పుడైతే అలా ఉండలేను. నువ్వు లేకుండా ఈ కొన్ని రోజులు ఎలా ఉండాలో కూడా అర్థం కావడం లేదు. కానీ మన కంపెనీస్ని బేస్ చేసుకుని కొన్ని ఆర్ఫనేజ్ నడుపుతున్నాను. అందులో ఉన్న చిల్డ్రన్స్కి అలాగే ఓల్డేజ్ పీపుల్స్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. అవన్నీ కంప్లీట్ చేసి త్వరగా వచ్చేస్తాను. నాకు కూడా నీకు దూరంగా ఉండడం ఇష్టం లేదు అని అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. వసుధారికి మెలకువ వచ్చి తను మొదట ఎక్కడుందో అర్థం కాదు. నెమ్మదిగా తలపైకెత్తి చూడగానే విరాజ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి ఇదేంటి విరాజ్ సార్ ఎప్పుడొచ్చారు అని మనసులో అనుకుంటూ విరాజ్ సార్ అని పిలుస్తుంది. వసుధార పిలుపుకి విరాజ్ వసు వైపు చూసి లేచావా అని అడుగుతుంటే ఇప్పుడే లేచాను, ఏమైంది, ఎందుకు మీ ఫేస్ అంతా అంత డల్గా ఉంది అని వసు అంటుంటే అదేమీ లేదు, ఇందాక విక్రమ్ కాల్ చేశాడు, రేపు ఈవినింగ్ వాళ్ళు ఇండియాకి స్టార్ట్ అవుతున్నారంట, వంశీకి ఇక్కడ ఉండడం ప్రాబ్లంగా ఉంది అని చెప్పగానే వసుధార ఫేస్ మళ్ళీ డల్ అయిపోతుంది. సరే అయితే లేచి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకున్నా అని చెప్పగానే వసు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని విరాజ్ దగ్గరికి రాగానే పద కొంచెం సేపు గార్డెన్లో తిరుగుదాము, నువ్వింకా ఈ ప్యాలెస్ సరిగ్గా చూడలేదు కదా అని అనగానే వసుకి కూడా విరాజ్తో టైం స్పెండ్ చేయాలని అనిపించి అలాగే అని విరాజ్ చేతిని పట్టుకుని బయటకు వస్తుంది. అలా విరాజ్ వసు ఇద్దరు కూడా నైట్ అయ్యే వరకు గార్డెన్లో తిరుగుతూ ఉంటారు. వసుకి గార్డెన్ మొత్తం చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ అన్ని రకాల ఫ్లవర్స్ అన్ని ఉండడంతో విరాజ్ వైపు చూసి ఈ గార్డెన్ చాలా బాగుంది విరాజ్ సార్ అని అంటుంటే అవునా, ఇండియాకు వెళ్ళిన తర్వాత కావాలంటే నీ కోసం ఇలాంటి ఎక్కువ ప్లేస్ ఉండే హౌస్ తీసుకుంటాను, అప్పుడు నీకు నచ్చినట్టు గార్డెన్ని డిజైన్ చేసుకుందో కానీ అని అనగానే అవునా, thank you Viraj sir అని అంటుంది వసు.
తర్వాత వసు విరాజ్ ఇద్దరు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. ఒకరికొకరు దూరంగా ఉండాలని అనిపించకపోయినా తప్పని పరిస్థితుల్లో ఇద్దరు మౌనంగానే ఉంటారు. తర్వాత వసు విరాజ్తో మాట్లాడుతూనే అలాగే నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ చాలాసేపు వస్తాన్ని చూస్తూ తన టైం గడిపేస్తాడు. నెక్స్ట్ డే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వంశీకి చెప్పి సూర్యగారి ఆఫీస్కి వెళ్తారు. అక్కడ వైష్ణవిని చూడగానే స్టాఫ్ అందరూ ముందు షాక్ అవుతారు. తర్వాత వైష్ణవి విక్రమ్ అక్కడున్న మేనేజ్మెంట్తో మాట్లాడి ఇంకిప్పటి నుండి కంపెనీస్కి సంబంధించిన ప్రతిదీ తమకి ఇన్ఫార్మ్ చేయాలని, వాళ్ళ డీటెయిల్స్ టోటల్ కంపెనీ మేనేజ్మెంట్కి చెప్పి ఇంకా అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ క్లియర్ చేసి తర్వాత మళ్ళీ తిరిగి వైష్ణవి ఓన్ కంపెనీకి వెళతారు. అక్కడ కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి అక్కడ నుండి విరాజ్ పెట్టిన సూర్యనారాయణ ట్రస్ట్కి వెళ్ళి మళ్ళీ న్యూ డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసి అక్కడున్న వాళ్ళతో మాట్లాడతారు. ఇలా వాళ్ళు మార్నింగ్ వెళితే మొత్తం కంపెనీస్ అన్ని చూసుకుని రావడానికి ఆఫ్టర్నూన్ 3 అయిపోతుంది. ఇంకా విరాజ్ వసు ఇద్దరు కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుండి విరాజ్కి వసుని పంపించడం ఇష్టం లేక తను వస్తారతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. వస్తారికి కూడా విరాజ్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా అలాగే తన లగేజ్ని ప్యాక్ చేసుకుని ఒక పక్కన పెడుతుంది. ఇంకా విక్రమ్ ఇంటికి వచ్చిన తర్వాత విరాజ్కి కాల్ చేసి లొకేషన్ పెట్టి 6లోగా వస్తాన్ని తీసుకుని ఆ లొకేషన్కి రమ్మని చెప్తాడు. విరాజ్ ఓకే అని చెప్పి కాల్ మాట్లాడి వస్తార దగ్గరికి వచ్చి, వసు ఇంకొక 1 అవర్లో మనం స్టార్ట్ అవుతున్నాము, నీ లగేజ్ ప్యాక్ చేసుకున్నావు కదా అని అనగానే వసుధారికి తన ఏడుపు కంట్రోల్ అవ్వక వెంటనే విరాజ్ని పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది. విరాజ్ కంగారుగా ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే భయంగా ఉంది విరాజ్ సార్, ప్లీజ్ మీరు త్వరగా వచ్చేయండి, మీరు లేకుండా నేను అక్కడ ఒంటరిగా ఉండలేను అని అంటుంటే విరాజ్ మాత్రం మనసులో నువ్వు లేకుండా నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేను వసు, కానీ తప్పదు అని బాధగా అనుకుంటూ వసు కన్నీళ్ళను తుడిచి తప్పకుండా నేను వీలైనంత వరకు త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకుని రావడానికి ప్రయత్నిస్తాను, ప్లీజ్ నువ్వు ఇలా ఏడవకు వస్తారా, నువ్వు ఇలా ఏడుస్తుంటే నా వల్ల కాదురా ప్లీజ్ అని అనగానే వసుధార విరాజ్కి దూరం జరిగి లేదు విరాజ్ సార్ నేను బాగానే ఉన్నాను అని అంటుంది. సరే అన్ని ఒకసారి చెక్ చేసుకో, నేను ఇప్పుడే వస్తానని చెప్పి విరాజ్ బయటకు వచ్చేస్తాడు. వసుధార తనే లగేజ్ తీసుకుని రూమ్ బయట పెట్టి తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి థింగ్స్ అనేవి ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మొబైల్ బ్యాగ్లో వేసి జిప్ వేయకుండా అలాగే వదిలేస్తుంది. విరాజ్ బయట నుండి వసు అని పిలవగానే వసుధార కంగారుగా హా విరాజ్ సార్ వస్తున్నానే అంటూ బయటికి వస్తుండగా టేబుల్ పైన ఉన్న బ్యాగ్కి తన చెయ్యి తగిలి వసుధార హ్యాండ్ బ్యాగ్ మొత్తం కింద పడిపోతుంది. వసుధార వెంటనే తన థింగ్స్ అనేవి తీసుకుని మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది.
కానీ వసుధారకి తెలియని విషయం ఏంటంటే విరాజ్ ఇచ్చిన కార్డు అనేది హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయినప్పుడు అది బెడ్ కిందకి వెళ్ళిపోతుంది. అది గమనించదు కంగారులో. వసు బయటికి రాగానే విరాజ్ అంతా ఓకే కదా అని అనగానే ఓకే విరాజ్ సార్ అని డల్గా చెప్తుంది. విరాజ్ విలియమ్స్ని పిలిచి లగేజ్ని కారులో పెట్టించమని చెబుతాడు. నేను ఇప్పుడే వస్తాను ఫ్రెష్ అని విరాజ్ తన రూమ్లోకి వెళతాడు. వసుధారికి విరాజ్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేక విరాజ్ రూమ్లోకి వెళుతుంది. అప్పుడే విరాజ్ ఫ్రెష్ అయ్యి వసుని చూసి ఏమైందిరా అని అనగానే వసు వెళ్ళి విరాజ్ని హగ్ చేసుకుని మీరు జాగ్రత్తగా ఉండండి విరాజ్ సార్, ప్లీజ్ టైంకి ఫుడ్ అనేది తీసుకోండి, త్వరగా వచ్చేసండి, మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పగానే విరాజ్ వసు చెంపలపైన తన రెండు చేతులు వేసి నేను కాదు, నువ్వు ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకో, మళ్ళీ నాపై బెంగ పెట్టుకుని ఫుడ్ తీసుకోవడం మానేకు, నేను వచ్చేసరికి ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అంతే వెయిట్ ఉండాలి, అర్థమైందా, కొంచెం కూడా తగ్గకూడదు అని చెప్పగానే వస్తారా బాధగా విరాజ్ వైపు చూస్తుంది. వసుని అలా చూస్తుంటే విరాజ్కి తన మనసులో పెయిన్గా అనిపిస్తుంటే వసు నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని నెమ్మదిగా వసు పెదవులని అందుకుంటాడు. ఇద్దర్లో ఒకరికొకరు దూరంగా వెళ్ళడం ఇష్టం లేనట్టు ఎంతో ప్రేమతో తన ప్రేమని చూపిస్తూ ఉంటాడు విరాజ్. తర్వాత వసుకి దూరం జరిగి తనని తన గుండెలకి హత్తుకుంటూ జాగ్రత్తగా ఉండు, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చెయ్యి అని చెప్పగానే వసు అలాగే అని అంటుంది. ఇంకా విరాజ్ వసుని తీసుకుని ప్యాలెస్ నుండి స్టార్ట్ అవుతాడు. అటు వైష్ణవి విక్రమ్ కూడా వంశీని తీసుకుని తమ చాపరున్న ప్లేస్కి స్టార్ట్ అవుతారు. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.